అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళ అధికారంలో ఉండగా కొంతమంది వాళ్ళు రకరకాల అంటే మాటల ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, వాళ్ళు చేసిన అవినీతి, అక్రమాలు, అరాచకాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా తీస్తున్నారు. అంటే మరీ ప్రజల్లో ఇది కక్ష సాధింపు చేస్తున్నారు లేదా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అనేటట్టు కాకుండా కాస్త జాగ్రత్తగా మేము చట్ట ప్రకారం వెళ్తున్నాము, చాలా జాగ్రత్తగా వెళ్తున్నాము అనేటట్టు చాప కింద నీరులాగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే పోసాని కృష్ణమురళి కావచ్చు, అండ్ వల్లభనేని వంశీ గారు కావచ్చు, అండ్ ఈ బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి జైల్లో ఉన్నారు. అయితే ఈ లిస్టులో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు మనం గమనిస్తే ఈ లిస్టు ఇంకా కొంచెం పెద్ద పెద్ద పేర్లే ఉన్నాయి ఈ జాబితాలో. ఈ మధ్య అసెంబ్లీలో మంత్రులు ఆ శాఖల మంత్రులు మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా ప్రభుత్వం ఇచ్చిన కొన్ని జీవోలు రిలేటెడ్ కానీ తీసుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ వితిన్ కొన్ని డేస్లో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఫైల్స్ మూవ్ అవుతున్నాయి ఇంటర్నల్గా. సో ఈ స్కామ్లో మిథున్ రెడ్డి గారు అండ్ రాజ్ కసిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా బాగా ఎక్కువగా ఉన్నట్టుగా విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు, అలాగే సిఐడి దర్యాప్తులో కూడా తేలిందనమాట. సో ఈ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి గారిని అండ్ రాజ్ కసిరెడ్డి వీళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. దాని ఆధారంగా తదుపరి అరెస్టుల వరకు వెళ్తారా లేదా అనేది తెలియదు. కానీ నెక్స్ట్ ఇమీడియట్ దీన్ని కొంచెం హైలైట్ చేస్తారు. నిన్నగాక మొన్న ఈ ఎక్సైజ్ శాఖ మంత్రి గారు కూడా మాట్లాడుతున్నప్పుడు మద్యం స్కామ్కి సంబంధించి చాలా ఆధారాలు బయటకు వచ్చాయి, అదంతా కూడా ఎంక్వైరీ జరుగుతుందని చెప్పి కొల్లు రవీంద్ర గారు నిన్నగాక మొన్న అసెంబ్లీలో కూడా చెప్పారు. సో ఇది ఆ తరువాత అండ్ రోజా గారికి సంబంధించి ఆడుదాం ఆంధ్ర స్కామ్ ఒకటి ఆల్రెడీ బయటకు తీశారు. 119 కోట్లు నిధులు దుర్వినియోగమైంది అని. ఎన్నికలకు ఒక 4-5 నెలల ముందు, అంటే మేబీ 2023 డిసెంబర్ నుంచి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో, అంటే ఎన్నికలకు ఒక 3-4 నెలల ముందు నుంచి కూడా ఆడుదాం ఆంధ్ర అనేది ఒకటి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు, నియోజకవర్గాల స్థాయిలో పోటీలు పెట్టినట్టు 119 కోట్లు ఖర్చు చూపించారు. సో దానికి తగ్గట్టు నిజంగా అంత జరగలేదు, వాళ్ళకి ఇచ్చిన కిట్లు కూడా నాసిరకంగా ఉన్నాయి అనేది ఒక ఆరోపణ. దీని మీద కూడా ప్రాథమికంగా ఎంక్వైరీ జరిగింది, ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ వచ్చింది, 70% నిధులు దుర్వినియోగమైంది. అంటే వాళ్ళు 119 కోట్లు ఖర్చు చూపిస్తే సుమారుగా 90-95 కోట్ల వరకు మిస్యూజ్ చేశారు, అంటే మోర్ దాన్ 75% మిస్యూజ్ చేశారనేది ప్రభుత్వానికి అందిన రిపోర్టు. దీని మీద ప్రాథమిక రిపోర్ట్ మాత్రమే వచ్చింది. దీని మీద కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేయడానికి ఆల్రెడీ సిఐడికి ఇచ్చారు. సో దీనిలో రోజా గారిని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, సో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు శాప్ చైర్మన్గా ఉన్నాడు.
సో ఆయన ప్లస్ రోజా గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరి పాత్ర ఉందని అనుమానాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరిది ఉంది. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ గారు, ఈయనకి పెద్దగా స్కాములు కేసులు కాదు, నోటి దోల. మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏదో మాట్లాడాడు. అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన మొదటి రోజు పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్ లైఫ్ను ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశాడు ఆయన. దీని మీద ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ నాయకులు ఒక 7-8 చోట్ల అతని మీద కంప్లైంట్స్ చేశారు. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. దాని మీద అరెస్టుల వరకు వెళ్లకుండా ఏదో ఇంటర్నల్గా కాంప్రమైజ్ అవ్వడానికి చూస్తున్నారంట. మరి అది అరెస్టుల వరకు వెళ్తారా లేదా నోటీసులు ఇచ్చి వదిలేస్తారా అనేది చూడాలి. ఇది దువ్వాడ శ్రీనివాస్ గారు, అది ఒక వ్యవహారం పెద్దదే. ఇక మరొక కీలకమైనది ఏంటంటే కొడాలి నాని గారికి సంబంధించి గుడివాడ నియోజకవర్గంలో ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. 200 కోట్ల వరకు మట్టి అక్రమ తవ్వకాలు జరిగాయి అనేది ఒక పెద్ద ఆరోపణ. దాని మీద విజిలెన్స్ రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి ఇచ్చింది. ప్రభుత్వం కూడా ఏసీబీ విచారణకు ఆదేశించింది. గుడివాడ నియోజకవర్గంలోని గుడ్లవల్లేరు, నందివాడ అండ్ గుడివాడ రూరల్ ఆ ప్రాంతాల్లో ఈ బుడమేరు వాగు, అలాగే రకరకాల ప్రైవేట్ పట్టా ల్యాండ్స్లో ఉన్న మట్టి కావచ్చు, ప్రభుత్వ భూముల్లో, చెరువుల్లో, వాగుల్లో, వంకల్లో ఏది వదిలిపెట్టలేదు. సుమారుగా ఆ 5 ఏళ్లలో 200 కోట్లు దుర్వినియోగమైనట్టు, అవినీతి జరిగినట్టుగా అంచనా. సో దీని మీద కూడా ఎంక్వైరీ జరుగుతోంది. కొడాలి నాని గారిని ఈ విషయంలో కొంచెం సీరియస్గా ఉంది, అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అదొకటి. అలాగే ఈ మధ్య ఒక 4 రోజుల కిందట చంద్రయ్య గారి మరణం తెలుసు కదా, 2022 సెప్టెంబర్ 2022 జనవరిలో అనుకుంటా, మాచర్ల నియోజకవర్గంలో తోట చంద్రయ్య అతన్ని దారుణంగా హతమార్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. సో దాన్ని ఈ మధ్య ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీకి వేసింది. ఈ మధ్య 3 రోజుల కిందటే ప్రభుత్వం జీవో ఇచ్చింది. అలాగే అదే నియోజకవర్గంలో దుర్గి మండలానికి చెందిన జాలయ్య కూడా అలాగే చంపేశారు. సో ఇది కూడా కేసు ఉంది. ఈ రెండిటి వెనక కూడా వైసీపీ వాళ్ళ హస్తం ఉంది. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతని అనుచరులు చేశారు కాబట్టి దీని బ్యాక్గ్రౌండ్ ఏమైనా పిన్నెల్లి సోదరుల హస్తం ఉందా అనే దిశగా కూడా సిఐడి ఎంక్వైరీ వేయడానికి రీజన్ అదే. పెద్ద తలకాయలు పట్టుకోవాలంటేనే సిఐడిని సిట్ని రంగంలోకి దించుతారు. ఓన్లీ ఆ స్థాయిలోనే జరిగింది అనుకుంటే లోకల్ పోలీసులు చాలు, లేదా జిల్లా పోలీసులు చాలు. అలా ఇది ఒకటి ఉందన్నమాట. ఇదే లిస్టులో మరో ఇంపార్టెంట్ పేరు విడదల రజనీ గారు, మాజీ మంత్రి. సో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో కొన్ని ఆమె పేరు వాడుకొని మరి ఆమె అనుచరులో లేదంటే ఆమె నేరుగా ఇన్వాల్వ్ అయ్యారనేది పూర్తిగా తెలియదు, కానీ కొన్ని స్టోన్ క్రషర్స్ అండ్ గ్రానైట్లకు సంబంధించిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర కొంత మామూలు తీసుకున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ ఉంది. దాని మీద రీసెంట్గా ఏసీబీ కేసు నమోదు చేసింది ఈ 1 వీక్లోనే. అంటే నేను ఇప్పుడు చెప్తున్నవన్నీ మద్యం కుంభకోణం కావచ్చు, అండ్ విడదల రజనీ గారికి సంబంధించిన ఈ స్కామ్ బయటికి తీసుకురావడం కావచ్చు, అండ్ ఆడుదాం ఆంధ్ర కానీ అలాగే ఈ చంద్రయ్య మృతి మీద సిఐడి వేయడం కానీ, ఇవన్నీ కూడా రీసెంట్ డెవలప్మెంట్సే, ఈ వారం రోజుల్లో జరిగిన డెవలప్మెంట్సే, ఏవి పాత అంశాలు కాదు. మేబీ పాత అంశాలు కానీ ప్రభుత్వం ఈ 1 వీక్లోనే సిఐడి ఎంక్వైరీకి ఇవ్వడము, ఏసీబీ ఎంక్వైరీకి ఇవ్వడము, ఫైల్ ఇవ్వడము, విజిలెన్స్ ఎంక్వైరీకి ఇవ్వడము, అసెంబ్లీలో మాట్లాడడం, ఇవన్నీ జరిగాయి. అంటే స్పీడప్ అయింది. వైసీపీ గత 5 ఏళ్ల హయాంలో జరిగిన అరాచకాలను తవ్వడం కాస్త స్పీడప్ చేశారనమాట. ప్రభుత్వం వచ్చింది, 9 నెలలు అయింది, ఇంకా అక్కడక్కడ క్యాడర్లో అసంతృప్తి ఉంది. వైసీపీ వాళ్ళు 5 ఏళ్లలో జరిగిన వాటి మీద చర్యలు తీసుకోవాలని అసంతృప్తి ఉంది. సో దానికి సమాధానాలన్నీ కొంచెం నెమ్మదిగా దొరుకుతాయి. అయితే ఎన్ని దొరికినా పుంగనూరు నియోజకవర్గంలో శ్రీకాకుళం జిల్లా నుంచి సైకిల్ యాత్ర చేశారు కదా చంద్రబాబు గారు అరెస్ట్ జరిగినప్పుడు, పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి గారు అనుచరుడు ఒక ఆయన వాళ్ళని అడ్డుకొని వాళ్ళని దుర్భాషలాడుతూ చాలా నీచంగా ప్రవర్తించాడు. దాని మీద మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి. సో అది మాత్రం ఈ మధ్య టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా దాన్నే టార్గెట్ చేస్తున్నారు, ఇతన్ని ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు అని. ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈనాడులో కూడా వార్త వేశారు, ఇది ఇంకా కళ్ళకు కనిపించలేదా అని. సో ఇట్లా ఓవరాల్గా కొన్ని పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయిన వ్యవహారాలను బయటకు తీస్తున్నారు. అలాగే జోగి రమేష్ గారికి సంబంధించి, జోగి రమేష్ గారు పార్టీ మారతారని సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు వస్తున్నప్పటికీ ఆయనకి ఏ పార్టీలోనూ కూడా చేర్చుకునే అవకాశం లేదు. ఆయన కూడా వైసీపీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నారు. ఆయనకు సంబంధించి కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా బయటకు తీస్తారు. అలాగే పేరు నాని గారికి సంబంధించి బియ్యం స్కామ్ అయితే అయిపోయింది, ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చింది, అది లేదు. ఇంకా వేరేవి కొన్ని ఉన్నాయి, అవి అంటే పోర్టుకు సంబంధించిన కొన్ని ఉన్నాయంటే అవి కూడా బయటకు తీస్తున్నారు. ఇట్లా వైసీపీకి సంబంధించి ఒక లిస్ట్ రెడీ అయింది. సో ఇదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చాప కింద నీరులాగా చట్టబద్ధంగా వెళ్తున్నాం మేమేమీ కక్ష సాధింపు చేయట్లేదు. ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేయడానికి, నోటీసులు ఇవ్వడానికి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి రెండు రెండు రకాలుగా డీల్ చేయొచ్చు. ఒకటి, ఎటువంటి ఆధారాలు లేకపోయినా ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టుకు తీసుకెళ్ళిపోవచ్చు. అప్పుడు కోర్టులు ఖచ్చితంగా తప్పు పడతాయి. ఇతను చేసిన తప్పునికి సంబంధించి వీళ్ళ దగ్గర ఆధారాలు లేకపోతే, సాక్ష్యాలు లేకపోతే కోర్టులు తప్పుపట్టి అతనికి ఇమీడియట్గా బెయిల్ ఇచ్చేస్తాయి. అప్పుడు ప్రజలు కూడా చులకనగా మాట్లాడుకుంటారు, ఇదిగో వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు కానీ అరెస్ట్ చేశారు అని. దానివలన ప్రభుత్వానికి తలవంపులు. అలా కాకుండా కాస్త లేట్ అయినా పర్వాలేదు, మేము చట్ట ప్రకారమే వెళ్తున్నాము, చట్టంలో ఏదుందో అదే చేస్తున్నాము, మా దగ్గర ఆధారాలు ఉన్న తర్వాత వెళ్తున్నామని ప్రజలకు కూడా కన్విన్సింగ్గా ఉంటుంది, అందరికీ కూడా అర్థమవుద్ది అనమాట తప్పులు చేశారని. కోర్టులు కూడా కన్విన్స్ అవుతాయి. ప్లస్ వీళ్ళకి కూడా రిమాండ్ విధించే అవకాశం ఉంటుంది. అంటే చాలా టైట్గా ముందుగానే పట్టు బిగించి ఆ తర్వాత చర్యలకు దిగడం. సో దాన్ని ఇప్పుడు చేసే అవకాశం ఉంది. సో ఇట్లా నెక్స్ట్ లిస్ట్ అయితే ఇది. Thank you.